మేధో మదన కార్యక్రమాన్ని చేపట్టి ప్రభుత్వ పాఠశాలలో పిల్లల నమోదు కార్యక్రమాన్ని గణనీయంగా పెంచి, ఆ రోజులో ఆంగ్ల మాధ్యమం యొక్క ఆవశ్యకతను గుర్తించి పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లలకు కూడా విద్య, ఆంగ్ల విద్య అందాలనే ఉద్దేశంతో మొదటిసారిగా పదిరా దుమాల గ్రామంలో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టి, నేడు ఉమ్మడి రాష్ట్రాల్లో, తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రాథమిక స్థాయిలలో ఆంగ్ల మాధ్యమము కొనసాగుతున్నదంటే దానికి బీజాలు అనేది మంకు రాజయ్య సార్ గారు ఎల్లారెడ్డిపేట మండలంలో నాటడం జరిగింది. అది అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రాథమిక స్థాయిలలో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టి నిర్వహణ చేస్తున్నారంటే దానికి మూల కారణము రాజయ్య సార్ అని చెప్పక తప్పదు. తను తన యొక్క అహర్నిశల కృషి వల్ల మాత్రమే ఈరోజు అది సాధ్యమైనది. ఈరోజు ఈ కార్యక్రమానికి మీ అందరూ వచ్చేసి మీ యొక్క సోదర భావంను, మీ యొక్క స్నేహ భావంను, రాజయ్య సార్తో ఉన్నటువంటి మీ యొక్క ప్రేమను పంచుకున్నందుకు ప్రతి ఒక్క ఉపాధ్యాయ మిత్రులకు మరియు విద్యార్థులకు మరియు ప్రజా సంఘ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని, సార్, మీరు ఒక్కసారి.